ఇదే నన్ను సంఘంలో ఉన్న వారికి, ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము 136వ కీర్తన 23వ వచనములో ఈ రీతిగా రాయబడిన, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనును, ఆయన కృప నిరంతరముండును. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనును. దీనత్వం అన్నది లోకం మెచ్చదండి. దీనత్వం అన్నది తండ్రి అయిన దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మార్చే దేవుడు. కీర్తనకారుడు ఇక్కడ రాసిన మాట ఏమనగా, దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనును. చాలామంది యొక్క జీవితాల్లో దీనదశ వచ్చినప్పుడు ఒంటరితనాన్ని ఫీల్ అవుతారు. నాకంటూ ఎవరూ లేరు, నా పరిస్థితి ఇంతే, నా బ్రతికింతే అని వారికి వారు విమర్శించుకోవడం, వారికి వారు నిందించుకోవడము, వారికి వారు తృణీకరించుకోవడం జరుగుతుందండి. కానీ దీనత్వం అన్నది దేవుని యొక్క ఆశీర్వాదానికి అది ముఖ్యమై ఉన్నదని సత్యం అని ఎరగాలి. అందుకే కీర్తనగా రాస్తున్నాడు, దీనదశలో ఉన్నప్పుడు ఆయన మన జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దీనదశలో మన పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు భక్తులను మనం ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకోబోతున్నామండి. నా యొక్క మొట్టమొదటి ఎగ్జాంపుల్ ఎవరు అంటే భక్తులైన యోసేపు. యోసేపు దీనదశ వచ్చినప్పుడు ఆ దీనత్వంలో తన దేవుని తండ్రి అయిన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా పెరిగిన భక్తుడండి. కానీ తన తండ్రి నేర్పిన విద్య దేవుణ్ణి ఆరాధించడము, దేవుని స్తుతించడము, దేవునికి ప్రార్థన చేయడము, యథార్థంగా జీవించడము, అబద్ధం లేకుండా దేవునికి సాక్షిగా జీవించడము, ఇది యోసేపు యొక్క విద్య అండి. ఈ యోసేపు చేసే యొక్క విద్య ద్వారా, దీని ద్వారాగా దేవుని యొక్క ఆశీర్వాదాలు అమితంగా పొందుకోవడం మనం చూస్తున్నాం. యోసేపుకి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదకరం ఏంటంటే కలలను, కళల యొక్క భావాలు చెప్పే లక్షణము యోసేపు కలిగి ఉన్నాడండి. యోసేపు కలలు కన్నవాడుగా మనం చూస్తున్నాం. తన కలల ద్వారాగా అన్నదమ్ములకు శత్రువు అయిపోయాడు, కుటుంబానికి శత్రువు అయిపోయాడు. ఆ యోసేపు మీద పగ పడడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి అన్నదమ్ములు సమయం కోసం చూస్తున్నారని. ఒక టైం రానే వచ్చింది. ఆ గొర్రెలు మేస్తున్న అన్నల దగ్గరకు యోసేపు వెళ్ళినప్పుడు వారిని యోసేపును పట్టుకొని నీళ్లు లేని గుంటలో నీళ్ళు లేని గుంటలో పడవేస్తారండి. ఆ గుంటలో నుంచి దేవునికి ప్రార్థన చేస్తాడు యోసేపు. అయ్యా, నేను యథార్థంగా జీవించానయ్యా, నేను ఏ పాపం చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అయ్యా, నా అన్నదమ్ములు నా మీద పగబట్టి ఈ గుంటలో పడేశారు నాయన, నువ్వు నాకు సహాయం చేయు, నువ్వు నాకు సహాయం చేయమని చెప్పి దేవుని యొక్క సన్నిధిలో ఏడుస్తూ కన్నీరు కారుస్తాడండి. ఈ దినాన గుంట లాంటి సమస్యలు ఉన్నవారు, గుంట లాంటి వ్యాధులు ఉన్నవారు, గుంట లాంటి ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నవారు, గుంట లాంటి మానసిక ఒత్తిడితో ఉన్నవారు అనేకులు ఈ లోకంలో ఉన్నారండి. అందుకే యేసు ప్రభు అంటాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మన దేవునికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఆయన చేయగల సమర్థుడండి. ఏదైనా సరే ఆయన చేయగల సమర్థుడు. ఇక అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారికి ఆయన విశ్రాంతినిచ్చే సమర్థుడు. ఎంతమంది అయితే ప్రయాసంతో ఉన్నారో, కష్టంతో ఉన్నారో, భారంతో వారి కుటుంబాలు వెలబుచ్చున్నారు, ఆ యొక్క మానసిక ఒత్తిడితో కుటుంబం నడిపిస్తున్నారు, వారందరికీ కూడా విశ్రాంతి నొసగే దేవుడు మన తండ్రి అయిన దేవుడు అని ఆయన చేయగల సమర్థుడై ఉన్నారు. ఈయన ప్రయాసంతో ఉన్న వారందరికీ కూడా విశ్రాంతినిచ్చే దేవుడు. రెండోదిగా మన దేవునికి ఉన్న గొప్ప లక్ష్యం ఏంటంటే ఆయన ఎవరిని కూడా త్రోసివేయడటండి. యోహాను రాస్తాడు, భక్తుడైన యోహాను గారు అంటారు, యేసు యొక్క రొమ్మున ఆనుకున్న భక్తుడు యేసు యొక్క జీవితాన్ని చూసి అంటాడు, ఆయన ఎవరిని కూడా త్రోసివేయడండి. ఎందరైతే బాధలో, మానసిక ఒత్తిడిలో, సమస్యల్లో, కృంగుదలలో ఉన్నారో ప్రతి వారిని కూడా హక్కుని చేర్చుకునే దేవుడు మన దేవుడికున్న మంచి లక్షణము. అందుకే మరొక చోట రాస్తాడు, నిన్ను నేను చేర్చుకుందును, నిన్ను నేను చేర్చుకుంటాను. ఒకటి, భారాలు తీసేసే దేవుడుగా ఉంటాడు, విశ్రాంతినిచ్చేవాడుగా ఉంటాడు. రెండోదిగా మన జీవితాల్లో ఆయన త్రోసివేయకుండా ఉంటాడు. మూడోదిగా నేను చేర్చుకునేవాడు ఉంటాడు. ఇక్కడ యోసేపు గుంటలో పడిపోయినప్పుడు, ఆ గుంటలో ఉన్న యోసేపు ప్రార్థిస్తున్నప్పుడు ఈ యొక్క మూడు వాగ్దానాలు యోసేపు పట్ల నెరవేర్చాడండి. ఆ గుంటలోంచి ఆ మార్గంలో పోవచ్చున్న అక్కడ మస్తగి గిలాదీలకు అక్కడ అమ్మివేయడం జరుగుతుందండి. అక్కడ అమ్మివేయడం ద్వారాగా యోసేపు యొక్క జీవితము టర్న్ ఓవర్ అవుతుంది. వేరే ఇతర దేశానికి వెళ్ళిపోతాడు. అక్కడ ఐగుప్తు ప్రాంతానికి వస్తాడు. ఐగుప్తు ప్రాంతంలో గొప్ప వ్యక్తిగా, ఒక ప్రధానమంత్రిగా దేవుడు మార్చివేస్తాడండి. యోసేపు యొక్క కన్నీరు చూశాడు, యోసేపు యొక్క భారం చూశాడు, యోసేపును గొప్ప వ్యక్తిగా దేవుడు మార్చాడండి. అందుకే కీర్తన అంటాడు, ఎవరైతే దీనదశ ఉంటారో ఆ దీనదశ వారి జీవితానికి ఆశీర్వాదం సత్యవెరకాలి. ఆ దీనదశకు వచ్చినప్పుడే దేవుడు మన పట్ల ఆయన కార్యాలు చేసేవాడు ఉంటాడు, ఆయన మనం జ్ఞాపకం చేసుకునేవాడు ఉంటాడు. దానియేలు దీనదశ వచ్చిందండి.
అందుకే ఆయన యెరూషలేము యొక్క కిటికీలు తెరిచి ఆ యొక్క తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తుంటాడు. నాయన, నా పరిస్థితిని చూడు, నా బ్రతుకు చూడయ్యా, నేను ఏ పాపం చేయకుండా, ఏ యొక్క అవిధేయత లేకుండా నీ దగ్గర నమ్మకస్తునిగా జీవించాను, ప్రార్థన పరుగా జీవించాను అయ్యా. వీరందరూ 120 మంది నాకు విరుద్ధంగా ఒక గుంపుగా చేరారయ్యా, రాజుగారికి లేనిపోయిన మాటలు చెప్తున్నారయ్యా, నువ్వు నా పట్ల కనికరం చెప్పమని కన్నీరు కార్చి ప్రార్థించేటప్పుడు ఆ యొక్క దానియేలు పట్ల దేవుడు కార్యం చేస్తాడండి. రాజుగారితో గుంపు ఉన్నా సరే దానియేలుతో ఉన్నవారంటే దేవుడే స్వయాన ఉన్నాడండి. దేవుడు దానియేలుతో పాటు నివసించాడు కాబట్టి సింహాలు కూడా దానియేలు ఏమీ చేయలేకపోయారు. ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉంటే సింహం లాంటి మనుషులు, సింహం లాంటి యొక్క స్వభావం కలిగిన వ్యక్తులు ఎవరు మన మీదకి వచ్చినా, ఎవరు విరుద్ధంగా ప్రవర్తించినా ఎవరు మనల్ని ఏమి చేయలేరండి. ఎందుకంటే మన పక్షం ఉన్నవాడు సర్వశక్తిమంతుడైన దేవుడు, మన పక్షం ఉన్నవాడు ప్రతి వారిని కూడా పారద్రోలే దేవుడు. ఏదైనా సర్వశక్తివంత దేవుని యొక్క సముఖాన మనం ఉంటే, ఆయన తోడు సంపాదించుకుంటే సమస్త కార్యములు మన పట్ల ఆయన చేస్తూ నడిపిస్తాడండి. ఈ దిన వాక్యంలో మాట్లాడుతున్నాడు. ఏ దీనదశలో ఉన్నావో, ఏ పరిస్థితులు ఉన్నావో ఆ పరిస్థితులను, ఆ స్థితిగతులను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఆ దీనదశ ద్వారా మన జీవితానికి ఆశీర్వాదం అడగాలి. అందుకే రాస్తున్నాడు ఇక్కడ, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మన జ్ఞాపకం చేసుకున్నాను. దావీదు జీవితంలో ఆయన కూడా దీనదశకు వచ్చినప్పుడు 142 కీర్తన రాస్తాడండి. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టుచున్నాను, ఎలుగెత్తి నా దేవుని నేను బతిమాలుకుంటున్నాను, బహు వినయంగా నా బాధ నా దేవునికి నేను తెలియజెప్పుకుంటున్నాను. అక్కడ 5వ వచనం అంటాడు, నా కుడి ప్రక్క నిదానించి చూడము, నన్ను ఎరిగిన వాడు ఎవడు లేడు. నా ఎడ ప్రక్క చూడు, నా చుట్టూ చూడు, నన్ను ఎరిగిన వాడు ఎవడు లేడని చెప్పి ఆ కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ఏడుస్తుంటాడండి. కారణం ఏమనగా దావీదు కూడా దీనదశలో ఉన్నారు. తన కుటుంబం ఉంది, తన బంధువులు ఉన్నారు, తన స్నేహితులు ఉన్నారు, తనకు అందరూ ఉన్నా సరే ఏమి లేని వాడుగా ఒంటిగా మిగిలిపోయాడండి. ఆ యొక్క బాధ, తనలో ఉన్న బాధ, తనలో ఉన్న వేదన, దావీదు ఒక గుహలోకి వెళ్ళి ఒక చిన్న బండను పట్టుకొని ఏడుస్తున్నాడండి. దావీదుకున్న మంచి లక్ష్యం ఏంటంటే ఆ గుహలాంటి బండలోనికి చేరి ఆ దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించిన దావీదుకున్న మంచి లక్షణం. ఆయన దీనదశలో ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకున్నాడు. దావీదు ఎంత చక్కగా అన్నాడయ్యా, నాకు ఆశ్రయం అంటూ లేదయ్యా, నాకు ఎవ్వరూ లేరు నాయన, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు. ఈ ఉదయకాలాన దేవుని సన్నిధిలో మనం ఆ రీతిగా ప్రార్థించవస్తున్నామండి.
దేవునికి సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభా నా దీనత్వాన్ని చూడయ్యా, నా స్థితిగతులను చూడయ్యా, నా పరిస్థితిని చూడయ్యా, నన్ను ఎరిగిన వాడు కానీ నా చుట్టూ ఉన్నవారు ఎవరు కానీ నాకు సహాయపడే ఎవరు లేరు నాయన, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు శరణం. దేవుడు కార్యం చేయాలంటే ఆయన యొక్క శరణం తెచ్చిన వారికి దేవుడు అండగా నిలబడతాడని. ఆయన ఆశ్రయించిన వారు సిగ్గుపడరు. ఆయన మీద ఆనుకున్న వారు పూర్ణ శాంతి కలవన మారుస్తాడు. ఆయన మీద ఆధారపడిన వారు ఈ లోకంలో జయం పొందిన వానిగా మార్చబడతాడు. అందుకే దీనదశ లోకమైతే మెచ్చదు కానీ దీనదశ దేవుడు మెచ్చేవాడుగా ఉంటాడండి. ఒక వ్యక్తి దీనత్వానికి రాకుండా ఆశీర్వాదాలు చూడలేడు. అందుకే రాస్తాడు, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. హెచ్చింపు రావాలంటే, ఆశీర్వాదం రావాలంటే, దేవుని రావాలంటే దేవుని సన్నిధిలో దీనత్వం చాలా అవసరం అండి. భక్తుడైన యోసేపు దీనత్వం ద్వారాగా ప్రధానమంత్రిగా చేయబడ్డాడు. దానియేలు దీనత్వం ద్వారాగా ప్రధానమంత్రిగా చేయబడ్డాడు. ఆ యొక్క దావీదు దీనత్వం ద్వారాగా గొర్రెలు కాపరుగున్న దావీదు చక్రవర్తిగా మార్చబడ్డాడండి. దీనికి కారణము దేవుని మీద వారు ఆనుకున్నారండి, దేవుని మీద వారు ఆధారపడ్డారు, దేవుని యొక్క సన్నిధిలో వారు హృదయాలు కుమ్మరించారు, కన్నీరు కార్చి ప్రార్థించారండి. ఈ ఉదయకాలాన దేవుని యొక్క సన్నిధికి వచ్చిన మనము మన యొక్క పరిస్థితులు, మన స్థితిగతులు బట్టి మనం ఏనాడు కూడా గర్వించకుండా ఆయన సన్నిధిలో దీనత్వం కలిగి కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తూ, నా కుటుంబాలు మా యొక్క స్థితిగతులు మార్చిన ఆయన, మా పరిస్థితులు మా కష్టంలో మాకు తోడుగుండు ఆయన అని ప్రార్థించినట్లయితే యేసయ్య అంటున్న మాట, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్యలారా, ఆయన నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, మీ యొక్క దీనత్వాన్ని తీసివేస్తాను, మీరు సంపన్నమైన స్థితిలో నేను మార్చివేస్తాను. ఎందుకంటే వాక్య రాయబడి యెషయా అంటాడు, మీకు మెత్తగా ఉన్న ప్రాంతం నేను సరళం చేస్తాను. ఏదైతే మీకు అడ్డులు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో ప్రతి వాటిని కూడా నేను సరళం చేసే దేవుడై ఉన్నాను. ఈరోజు ఆ దీనత్వంలోనే ఆశీర్వాదం ఉందండి. ఎస్తేరు దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించింది కాబట్టి ఎస్తేరుకి మామూలుగా చదువు లేదు, తన హోదాలు లేవు, డిగ్రీస్ లేవు, ఏమి లేవు. కానీ ఒకే ఒకటి పినతండ్రి నేర్పిన విద్య ప్రార్థన అండి. ఆ ప్రార్థన ద్వారాగా ఎస్తేరు యూదులందరికీ రక్షకురాలుగా రక్షించే నాదుడు దేవుడు మార్చివేశాడు. ఈ యొక్క దీనత్వంలో దేవునికి సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించిన కారణం చేత ఆశీర్వాదం చూచిందండి. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని యొక్క శ్రమ కొరకు వచ్చినప్పుడు తగ్గింపు, నమ్రత, విధేయత ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడండి. అట్టి జీవితం ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరుచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని అమ్మ ప్రార్థన నడిపిస్తుంది.
ప్రభా, నీ సన్నిధిలో తండ్రి మా ప్రభా కనబడే యోగ్యతనిచ్చావు. గత రాత్రి గత దినములన్నీ కాపాడే ప్రభా నీకు వందనాలు.
ప్రభా నాయన, నీవు ఇచ్చిన సమయం కొరకు వందనాలు. నీ పరిశుద్ధ ఆవరణంలో నీ సన్నిధిలో ప్రభా ఒక దినం కంటే 1000 దినములు కంటే శ్రేష్టమైన ప్రభా భక్తులు చెప్పిన రీతిగా ఈ యొక్క ఉదయ కాలంలోనే లేచి ప్రభా నీ సన్నిధిలో కనబట్టే భాగ్యం ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన, స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని పోగొట్టుకోకుండా ప్రభా మా తండ్రిని ఆశీర్వాదాన్ని పొందే భాగ్యం వరకు అనుగ్రహించండి ప్రభా, నీకు వందనాలు. దేవా తండ్రి వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎవడు దీనుడై నా సన్నిధిలో ప్రభా మా తండ్రి వణుకుచూ ఉండును వాడిని ప్రభా మా తండ్రి ఈ విధంగా ఆశీర్వాదాలతో ప్రభా దీవిస్తారని కనికరిస్తారని వాగ్దానం చేసావయ్యా ప్రభా. మా తండ్రి దీన మనస్సు కలిగి ప్రభా మా ప్రభా మా తండ్రి నీ లోకంలో జీవించావు నాయన. అలాగే ప్రభా నీ యొక్క దీనత్వాన్ని బట్టి ప్రభా నా తండ్రి అనేక బాధలు అనుభవించావు, శిక్షలు అనుభవించావు మా ప్రభా. మా తండ్రి కొట్టబడినప్పుడు ప్రభా మా తండ్రి అలాగే రక్తం కారినప్పుడు బళ్ళంతో పొడవబడినప్పుడు మా ప్రభా మా తండ్రి దీనుడు ప్రతి ఒక్క దానికినైనా నువ్వు సమ్మతించి మా ప్రభా తల వంగి ఉన్నావు కనుక మా ప్రభా ఈ నేటి దినం మాకు రక్షణ కలిగింది నాయన. మా ప్రభా నేటి దినం ప్రభా నీ యొక్క దీనత్వాన్ని బట్టి నాయన మా ప్రభా మాకు విమోచన కలిగింది ప్రభా మా తండ్రి నాయన. కాబట్టి మా ప్రభా దీన మనస్సు కలిగి ప్రభా నీ సన్నిధిలో కనబడే భాగ్యం దయచేయండి నాయన. మాలో ఉన్నటువంటి ప్రభా మీకు ఇష్టమైన స్వభావాలు ఏమున్నా వాటిని తీసివేసిన ఆయన నీ యొక్క అమూల్యమైన రక్తంలో కడిగి కాపాడండి ప్రభా, నీకు వందనాలు మా ప్రభా తండ్రి. మేము దీనులమై ప్రభా నీ సన్నిధిలో నీ యొక్క వాక్యానుసారంగా జీవించే భాగ్యం దయచేయండి. భక్తులు ప్రభా మా ప్రభా తండ్రి వారికి ఎన్నో శ్రమలు, ఆ శ్రమల్లో ప్రభా మా తండ్రి నాయన వారి యొక్క తండ్రి నాయన ప్రభా దేని మనస్సు కలిగిన సన్నిధిలో మొరపెట్టారు, ప్రార్థించారు ప్రభా, ప్రార్థించారు ప్రభా. వారికి లోకపరమైనటువంటి ప్రభా సహాయం లేదని మా ప్రభా తండ్రి నాయన నీవు తప్ప ఎవరు లేరని ఎప్పుడు నీ మీద మా ప్రభా వారు దీనులై తండ్రి వారు నాయన సన్నిధిలో ప్రభా కనబడ్డారు ప్రభా, నిన్ను ఆదుకున్నారు తండ్రి నాయన, నేను అడిగారు వారు నా విధంగా లేవనెత్తిన మా దేవానికి వందనా చెల్లిస్తున్నా ప్రభా, స్తోత్రం నాయన. ఈ లోకంలో మా ప్రభా మాకు ఎవరు లేకపోవచ్చు, కానీ మాకంటూ నాయన తండ్రి నాయన ప్రభా ఏ ఆశ్రయమైన దుర్గమైన ప్రభు నీవు మా ప్రభా తండ్రి నాయన మాకు నమ్ముకున్న దగ్గర దేవుడు ప్రభా, సహాయకుడు ప్రభా మా తండ్రి నీ మీద మా తండ్రి నాయన ఎల్లప్పుడూ ప్రభు ఆనుకుని జీవించుటకు దేని మనస్సు కలిగి జీవించుటకు నీ ఆశీర్వాదాలు పొందుటకు సహాయం చేసావా దేవానికి స్తోత్రము. సంఘం అంతటా ఆశీర్వదించు ప్రభా. మా తండ్రి నాయన యొక్క వాతావరణం బాగోలేదు ప్రభా. ఈ యొక్క మా ప్రభా వ్యాపారాలు చూపిస్తున్న బిడ్డలకు ఎవరికి ఎటువంటి అపాయాలు ప్రమాదాలు కలగకుండా కాపాడు దేవానికి వందనాలు మా ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. మా తండ్రి అనేక ప్రాంతాల్లో తండ్రి వరద బాధితులు ఎంతో తండ్రి నాయన ప్రభా కష్టాలు పడుతున్నారు. వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా, వారు సహాయం చేయండి నాయన. అలాగే తండ్రి నాయన మేము ప్రభా భయపడుతున్నాం తండ్రి ప్రభా యొక్క మా తండ్రి నాయన వాతావరణాన్ని బట్టి ప్రభా మమ్మల్ని కాపాడు రక్షించండి నాయన. దేవానికి స్తోత్రం. మా ఆశ్రయమా మా దుర్గమా ప్రభా, మా దుర్గమా నాయన మేము నమ్ముకున్న తగిన దేవానికి వందనాలు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నాం ప్రభా. మీ ఆశీర్వాదాలతో నింపండి నాయన.
ప్రభా ప్రతి ఒక్కరిని వారి వారి పనులు ప్రభా వారు చేస్తున్నటువంటి జీవనోపాధి పనులు, ఉద్యోగాలు వారి వారి ప్రభా తండ్రి నాయన ఉన్న స్థలాల్లోనైనా వారు దీనులై అభివృద్ధి పొందాలి ప్రభా. ఎప్పుడైతే మా తండ్రి దీనత్వం కలిగి ఉంటామో మమ్మల్ని ప్రభా అభివృద్ధి పరుస్తాము, హెచ్చిస్తావు నాయన ప్రభా. అలాగే బిడ్డలు నేర్చుకునే భాగ్యం దయచేయండి ఆయన. అలాగే ప్రభా యోబుని దీవించండి. వాతావరణంలో బిడ్డకి ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా కాపాడు తప్పించిన ఆయన. అలాగే ప్రభా ఇంకా సురేష్ బాబుని దీవించండి ఆయన. నాయన బిడ్డ కూడా ప్రభా చేస్తున్న పనులు సహాయం చేసి నడిపించండి. మొలకెళ్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. చెదిరిపోయిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి. మహేష్ కొరకు ప్రార్థిస్తున్న ఆ బిడ్డను కూడా కాపాడండి. తన ఆశ నెరవేర్చండి ప్రభా. నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సేవకులు దీవించి బలపరిచేయ మా ప్రభా. తనకు కావాల్సిన శక్తి బలం అయ్యా, ఆరోగ్యం అయ్యా ప్రభా. అయ్యా నీ బిడ్డని వాడుకోయ్యా, ఏ విధంగా వాడుకోవాలని ప్రభా నీ ఇష్టమా ప్రభా. తననైనా దీనుడై ప్రభా నీ సన్నిధిలో తండ్రి నాయన నిన్ను ప్రభా హత్తుకొని నా తండ్రి నీ యొక్క ప్రభా సేవ చేయటం తగిన సాధనంగా సిద్ధపరచుకున్నాడు ప్రభా. మా తండ్రి ఆ దినాల్లో నాయన నీ సేవకులు ఏ విధంగా వాడుకొని ప్రభా నీ నామాన్ని కనపరుచుకున్నావు. మా ప్రభా నీ సూచక్రియల ద్వారా ప్రభా అద్భుత కార్యాల ద్వారా ప్రభా వారు నిలబడినప్పుడు వారి ద్వారా మీ నామం ప్రభా నేటి దినము నీ యొక్క జీవ గ్రంథములు రాయబడి ప్రచురపరుస్తున్నది ప్రభా. ఆ విధంగా నీ సేవకులు వాడుకునండి ప్రభా, అన్ని విషయాలు వాడుకునండి ప్రభా, కుటుంబంలో వాడుకునండి ప్రభా, బిడ్డల యొక్క జీవితాల్లో ప్రభా సహాయం చేయండి, ఆరోగ్యం అనుగ్రహించి నడిపించి ప్రభా నీకు వందనాలు. సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఆశీర్వదించండి తండ్రి. అలాగే ప్రభా సోనాడు ప్రిస్కెళ్ళ తన కుమారుని దీవించండి ప్రభా. బిడ్డకు అనారోగ్యం ఉంది, ఆ బిడ్డకు ఆరోగ్యం దయచేయండి ఆయన. ఇంకా సంఘంలో ఎవరు బలహీనతలు అనారోగ్యాలతో ఉన్నారో వారందరినీ ఆశీర్వదించి దీవించండి ప్రభా. ఈ సమయంలో వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి మీరే మహిమ పొందమని ఇదే ఆశీర్వాదాలతో నింపమని మా ప్రభు యేసుక్రీస్తు వారిని నామమున పెట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను, ఈ దినాన వ్యాపారాలు దించినప్పుడు వారి యొక్క జీవితాల మీదను, వ్యాపారాల మీదను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల మీదను సదాకాలం తోడుకొండి ఆశించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.